హైడ్రా అధికారులు చేపడుతున్నటువంటి ఈ కూలగొట్టుడు మీద పెద్ద కామెంటే పెట్టుకొచ్చిండు asaduddin owaisi. మరి నక్లెస్ రోడ్డు కూడా ఎఫ్టీఎల్ ఉన్నది, మరి దాన్ని కూడా కూల్చేస్తారా అని సవాల్ ఇసిరిండు. కూల్సున్లి చూద్దాం మీ దమ్ము ధైర్యం ఉంటే అని జరంతా గట్టిగానే ఎదురు ప్రశ్న వేసిండు. ఇక దారుసలాం నుండి ఎంఐఎం ఎంపీ asaduddin owaisi మీడియాతోని మాట్లాడుకుంటా చాలా ఇంట్రెస్టింగ్ ముచ్చట్లనే చెప్పుకుంటా వచ్చిండు. ఎఫ్టీఎల్ చాలా చోట్ల నిర్మాణాలు ఉన్నాయి, గోల్కొండలో కూడా గోల్ఫ్ కోర్టు ఉన్నదని చెప్పి చెప్పుకొచ్చిండు. ఆ గోల్ఫ్ కోర్టుల ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు గోల్ఫ్ ఆడతారని చెప్పుకొచ్చిండు. అక్కడికి పోయి ఒకసారి చూడు, నీకు ఇంకేమైనా డౌట్ ఉన్నదని అంటే చెప్పు, నేను ఫోటోలు పంపిస్తా, కావాలంటే నీకు ఏం ఆధారాలు కావాలని చెప్పు నేను ఇస్తా అని చెప్పి ఎంఐఎం ఎంపీ asaduddin owaisi జనంతా మీడియా ముంగట గట్టిగానే ఫైర్ అయిండు రేవంత్ రెడ్డి సర్కారు హైడ్రా అధికారుల మీద. ఎఫ్టీఎల్ సమస్య మీద నేను మేయర్ తోటి కలిసి చెప్పిన, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి, కేంద్ర వక్ఫ్ బోర్డు చట్టం సవరణ పేరుతోని నిర్వీర్యం చేయాలని చూస్తున్నది అని జనంతా గట్టిగానే ఫైర్ అయిండు. హిందూ చట్టంలో అమ్మా నాయనల ఆస్తి నీ వాళ్ళ పిల్లలకి ఎవరికైనా రాసి ఇయ్యొచ్చనే అవకాశం ఉన్నది, కానీ ముస్లిం చట్టంలో అట్లుండదు, సిర్ఫ్ వన్ బై త్రీ మాత్రమే రాసేలా ఉన్నదని చెప్పుకొచ్చిండు. హిందూ ముస్లింలు ఎవరైనా సరే ఎవరికైనా సరే ఆస్తిని డొనేట్ చేసే హక్కు ఉన్నది, కానీ వక్ఫ్ బోర్డుకి డొనేట్ చేయొద్దా అంటూ మస్తు ఫైర్ అయిండు ఎంఐఎం ఎంపీ asaduddin owaisi. ఏదేమైనా కూడా ఈ హైడ్రా అధికారులు తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాల మీదనైతే ప్రజలల్లో కొంత సానుకూలత వస్తున్నా సుతం కొంతమంది పెద్దోళ్ళ దగ్గర నుంచి అయితే తీవ్ర వ్యతిరేకతలను ఎదుర్కొంటున్నారు. మావోడు మీవోడనే తారతమ్యంతోనే రేవంత్ రెడ్డి సర్కారు కక్షపూరిత రాజకీయాలను చేస్తున్నది, ఇది పద్ధతి కాదు. ఈ రేవంత్ రెడ్డి తను వ్యక్తిగతంగా ప్రతిదీ తీసుకుంటున్నాడు, ప్రజలకి ఇవ్వాల్సినటువంటి ఆరు గ్యారెంటీల మీద దృష్టి పెట్టకపోగా ఈ కూలగొట్టుట్ల మీద పడ్డాడేందని చెప్పి గట్టిగానే ఫైర్ అవుతున్నారు ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు కొంతమంది ప్రతిపక్ష నేతలు. ఇక ఈ ముచ్చట్లలో మాట్లాడుకుంటా రేవంత్ రెడ్డి సార్ ఏమంటున్నాడనంటే, నాకు నదులు చెరువులు కావాలి, కొంతమంది రాబందులు లెక్క పెద్ద పెద్ద దళారులు లెక్క ఉన్నటువంటి పెద్ద స్థాయిలో ఉన్నటువంటి మనుషులే గిట్ల అవినీతి కబ్జాలకు పాల్పడితే వాళ్ళను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత నాకున్నది. నాకు ఈ తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా, ఖచ్చితంగా వాళ్ళు ఉండేటట్టు నేను ప్రయత్నం చేస్తున్నా. అటువంటి టైంలలో అక్రమంగా చెరువుల మీద కబ్జాలు పెడుతుంటే ఊకోవాలనా చూసి వాళ్ళు అక్రమంగా కట్టిన కట్టడాలను కూల్చొద్దా, అధికారులకు చెప్పొద్దా? మరి ఇవన్నీ చేయకపోతే అభివృద్ధి ఎట్లొత్తది? నేను చెప్తున్నా మళ్ళా మళ్ళా మీకు ఖబర్దార్ కబ్జాదారులారా, అక్రమంగా చెరువులను గాని తెలంగాణలో ఉన్న నదులు గాని ఇష్టానుసారంగా కబ్జాకు పెడదామని చూస్తే మాత్రం తొక్కి పట్టి నారదీశుడు పక్కా తగ్గేదేలే అంటున్నాడు రేవంత్ రెడ్డి సారు. ఏదేమైనా కూడా నిన్న పోతే ఎన్ కన్వెన్షన్, మొన్న పోతే ఇంకోటి, రేపు మల్లారెడ్డిదని అంటున్నారు. మరి రాబోయే రోజులలో ఈ హైడ్రా అధికారులు ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారో, ఎటువంటి సంచలనాలు తెలంగాణలో జరగబోతున్నాయో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.